హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనే మీ రాంబాబు khammam రియల్ ఎస్టేట్ అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. మీకోసం మంచి మంచి నేను ప్రాజెక్ట్స్ తీసుకురావడం జరుగుతుంది. వీడియో వీడియోస్ ఈ మధ్య కొంచెం లేట్ అయింది వీడియోస్ చేయటం. ఇక నుంచి రెగ్యులర్గా మీకు వీడియో చేస్తుంటాను. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఒక ప్రాజెక్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలామంది కూడా తక్కువ ఇన్వెస్ట్మెంట్ కావాలండి, ఖమ్మం టు ఇల్లందు హైవే బాగా డెవలప్మెంట్ అవుతుంది, దాని దగ్గరలో మినిమం ఒక పది లక్షల లోపు, ఒక ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, ఒక ఆరు లక్షల లోపల మాకు కావాలండి అంటున్నారు. సో మీకోసం ఆల్రెడీ ఇంతకుముందు తీసాను, మరొకసారి నేను చూపించడం కోసం నేను వీడియో తీస్తున్నాను. So golden golden city venture అంటే ఇది. ఓకే, చూస్తున్నారు కదా, మంచి డెవలప్మెంట్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది స్పాట్ రిజిస్ట్రేషన్స్ అండి. ఓకేనా, స్పాట్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. మీకు ఇంకెలాంటి రిస్క్ ప్రాబ్లమ్స్ ఏం లేదండి. ఇది ఈ వెంచర్ నుంచి మనకు వచ్చేసి ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి ఒక పది పదిహేను నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ఈ వెంచర్కి దగ్గరలో ఒక మూడు నుంచి ఒక నాలుగు కిలోమీటర్ సరౌండింగ్లో మీకు ప్రపోజ్డ్ ప్రపోజ్డ్ గురుకుల పాఠశాల, ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాల కానివ్వండి, అదేవిధంగా వచ్చేసి మీకు మెడికల్ కాలేజీ కానివ్వండి, అదేవిధంగా వచ్చేసి మీకు police station, Raghunadhapalem police station కానివ్వండి, అదేవిధంగా ఇంకోటి ఔటర్ రింగ్ రోడ్డు, ఖమ్మం చుట్టూరు కూడా ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. సో ఆ ఔటర్ రింగ్ రోడ్డు కానివ్వండి, ఇకపోతే మీకు శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరలో కానివ్వండి. ముఖ్యంగా చెప్పాల్సింది ఇది ఖమ్మం నుంచి శారదా పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి డోర్నకల్ వెళ్ళటానికి ఇది ప్రజెంట్ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉంది వెంచర్ అండి. ఫ్యూచర్లో hundred feet road venture. So మీరు ఇప్పుడు తీసుకుంటేనే రేపు ఫ్యూచర్లో మీరు ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది లక్షలు ఇక్కడ పెట్టారనుకోండి, మీకు అది రాబోయే ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అది పది అది ఒక ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అవుతుంది. మీరు ఈ రోజు పెట్టేసి రేపే దీన్ని అమ్మాలంటే కాదు, ఒక కనీసం ఒక మూడు నుంచి ఒక ఐదు సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి. అప్పుడు ఈ సరౌండింగ్లో రోడ్లు కానివ్వండి, గవర్నమెంట్ ప్రాజెక్టులు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి అవి కంప్లీట్ అవ్వబోతుంటాయి అప్పుడు రేట్లు పెరుగుతుంటాయి. సో ప్లానింగ్ చేయండి. దీంట్లో వచ్చేసి మనకి గజం ధర కమర్షియల్ కావాలంటే మీకు అరవై ఫీట్ల రోడ్డు కావాలంటేనేమో ఏడు వేల ఐదు వందలు ఉందండి. లేదంటే జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలంటేనేమో ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు ఉన్నాయండి. ప్లాట్ సైజు నూట పదకొండు గజాల నుంచి మీకు ఎంత ఇప్పిస్తామో, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు ఎన్నైనా ఉన్నాయండి. అది కూడా కొన్ని మాత్రమే ఉన్నాయి. మీకు బ్రోచర్ కూడా పెడతాను వీడియోలో, సో చూడండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయినాయి, ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి.
సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఖమ్మం టు ఇల్లందు హైవేలో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఎందుకంటే ఈ సరౌండింగ్లో, అంటే ఈ సరౌండింగ్లోనే కాదు, ఖమ్మం చుట్టూరు కూడా పది కిలోమీటర్ రేడియేషన్లో గజం ధర ఆరు వేలు ఐదు వేలు ఎక్కడ లేదండి. ఈ వెంచర్లో మాత్రమే మీకు ఆరు లక్షలకే ప్లాట్ వచ్చేస్తుంది. ఓకే, సో ఫోన్ చేయండి నాకు, మీకు సైట్ విజిట్స్ గురించి నేను చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి వెంచర్ చూసిన తర్వాత మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే మీరు ప్లాట్స్ తీసుకుందరు కానీ. ఓకే, కానీ ఎవరు మిస్ మాకండి. చాలా చాలా వెంచర్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది. ఎందుకంటే చాలామంది కస్టమర్లు వస్తున్నారు, చూస్తున్నారు, మీరు చూస్తున్నారు వీడియోలో చాలామంది వస్తున్నారు, కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది వేరే ఖమ్మం టు ఇల్లందు హైవేలో తీసుకుంటున్నారు. ఓకే, ప్లానింగ్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.